అనంతపురం జిల్లా హిందూపురంలో ఆ, nandamuri balakrishna hattrick విజయం సాధించారు. మూడోసారి హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఆయన విజయం సాధించారు. ఆ, balakrishna నిజానికి సినిమాల్లో బిజీగా ఉంటాడని అనుకుంటారు. అటు సినిమాలు చేస్తూనే ఆయన తన హిందూపురం నియోజకవర్గంలో చేస్తున్న సేవలు గణనీయమైనవి. ఆ, ఇటు హైదరాబాద్లో బసవతారకం ట్రస్ట్ పేరు మీద ఒక హాస్పిటల్ నిర్వహిస్తున్నారు, ప్రజలకు స- సేవలు అందిస్తున్నారు. మరోవైపు హిందూపురం సంబంధించి స్థానిక ప్రజల సమస్యలను పరిష్కరించడంలో ఆయన మిగతా వారి కన్నా ముందున్నారని చెప్పవచ్చు. ఆ, తాను లేని సమయంలో కూడా తన తరఫున ఒక బాధ్యుడిని అక్కడ నియమించి ప్రజల నుంచి సమస్యలను తీసుకొని ఆ సమస్యల్ని పరిష్కరింపజేయడంలో ఆయన ముందు ఉంటూ వస్తున్నారు. హిందూపురం అనేది ఓ నందమూరి ఫ్యామిలీకి ఒక వారసత్వంగా వస్తుంది. గతంలో ఎన్టీ రామారావు హిందూపురం నియోజకవర్గం నుంచి విజయం సాధించారు. తర్వాత ఎన్టీఆర్ వారసుడిగా nandamuri balakrishna హిందూపురంలో ఊ, గెలుస్తూ వస్తున్నారు. అది ఆయనకు పెట్టని కోటగా మారింది. ప్రధానంగా కేవలం ఆయన ఇమేజ్ మాత్రమే కాకుండా, అంటే సినీ ఇమేజ్ మాత్రమే కాకుండా ఆయన ప్రజలకు చేస్తున్న సేవలు కూడా ఆయనకు విజయాన్ని సంతరించి పెడుతున్నాయి. ఆ, హిందూపురంలో మ్, ప్రజ ప్రజల సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరింపజేయడానికి ఒక మ్, యంత్రాంగాన్ని ఆయన ఏర్పాటు చేసుకున్నారు. దానివల్ల ఆయన విజయం సాధిస్తూ వస్తున్నారు. ఆయన క్రమక్రమంగా తిరుగులేని నాయకుడిగా ఎదుగుతున్నారు.